గోనె ప్రకాష్ గారు, ap liquor scam సంబంధించి మీరు ఎప్పటికప్పుడు కొన్ని అప్డేట్స్ చదువుతున్నారు, అందులో రాజకీయ విశ్లేషణలు కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్ ఏంటి?
సార్, దీంట్లో అన్ని దారులు జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లికే. లేటెస్ట్గా నిన్న సిబిసిఐడి, ఈడీ ఉంది, ఈడీ వీళ్ళదాన్నే అది చేస్తుండే. ఇక ఈడీది లీక్స్ వస్తలేవు. మ్యాన్షన్ హౌస్ అని ఒక లిక్కర్ ఉంటుంది, బాటిల్ బ్రాండ్ అంటారు, విస్కీ మ్యాన్షన్ హౌస్.
ఒక బ్రాండ్
వాళ్ళ కొంత లావాదేవీ జరిగింది, కమిషన్ 280 కోట్లు ఇచ్చిండ్రు. వాళ్ళ ఆర్డర్స్ కొంత తీయలే, తర్వాత కమిషన్ పెంచి. సో బాంబేలో ఏదైతుందో ఒక అల్లిమిల్లి కంపెనీలు ఏదైతే పెట్టి ఈ బాలాజీ ఆడిటర్ ఏదైతుందో చాణక్య అని అతని దగ్గర ఒకతను పనిచేసాడు. అసిస్టెంట్ ఉంటారు కదా వాళ్ళు, నేను ఆడిటర్ ప్లస్ బోర్డ్ డైరెక్టర్ అనుకోండి, భారతీ సిమెంట్లో లైఫ్ డైరెక్టర్. అదే ఒక గెస్ట్ హౌస్లో మైసూర్లో అయ్యాడు కదా, బెయిల్ కూడా దొరకలే. దాంట్లో దాదాపు 6-7 కంపెనీలకు పోయినాయి, సూట్ కేస్ కంపెనీలకు మారినాయి ఈ పైసా డబ్బులు, ఎస్టాబ్లిష్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ దాంట్లోకే కొంత డబ్బు ఏదైతుందో సూట్ కేస్ కంపెనీ మారిషస్ ఏదో ఇదివరకు ఏదైతే ఈయనకు భారతీ సిమెంట్ పెట్టినప్పుడు బయటికి వెళ్ళి వచ్చినాయో 14% ఎంతో యాజ్ ఫర్ అంటే రిజర్వ్ బ్యాంక్ ప్రకారమే వచ్చినాయి, అవుట్ ఆఫ్ there, కానీ బట్ సూట్ కేస్ కంపెనీలే. సో దాంట్లోకి పోయినాయి, ట్రాన్స్ఫర్ అయినాయి. తర్వాత బంగారం ఏదైతుందో బాంబేలో కొన్నది ఈ మ్యాన్షన్ వాళ్ళది రిసిప్ట్లు, బంగారం ఏదైతుందో ఇక్కడికి వచ్చినట్టుగా. అంటే అల్టిమేట్గా జగన్కు ఇచ్చిందనేది భారతికి ఇచ్చింది అది వేరు. తాడేపల్లి దగ్గరకు వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి అని ఇంకో ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరేంది, ఇంకో ఆఫీసరు ధనంజయ రెడ్డి, వాళ్ళిద్దరికి ఏదైతుందో ఇది వాళ్ళు ఆటోమేటిక్గా రేపు అక్కడ పోయినాయి అంటే సీఎం హౌజే కదా అది, అని సెక్రటరీ లేదు కదా, హౌస్ అదే మొత్తం నడిపే వ్యవహారం అంతా అక్కడనే కదా.
ధనంజయ రెడ్డి.
డెఫినెట్ ఏదైతుందో దీంట్లో ఖచ్చితంగా it will take time. Maximum మనం అనుకున్నప్పుడు గతంలో it is June now 10th running అవుతుంది. జూలై ఎండ్ లోపల జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఖచ్చితంగా అన్నీ ఎస్టాబ్లిష్ అయినాక తొందరపడడం లేదు, అరెస్ట్ కావడం అనేది ఖాయము, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఈ ఛాన్స్ను చంద్రబాబు గారు వదులుకోరు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వదులుకోరు. బీజేపీ ఒక కూటమి కనుక దీని కాన్సిక్వెన్సెస్ ఏదైనా ఉంటాయి అంటే ఈ will take. నేను ఈ ప్రైమాఫాస్ ఉంది, కేసు ఉంది, ఎస్టాబ్లిష్ ఉంది, ఇగో ఈడీది సిట్ది పర్ఫెక్ట్ ఉంది, సాక్షుల్ని 100 పైన ఎవరైతే డబ్బులు కార్లో తీసుకుపోయిన వాళ్ళ దగ్గర పనిచేసిపోయిన వాళ్ళు వీళ్ళంతా ఓపెన్గా ఏదైతుందో ట్రాన్సాక్షన్ ఇక్కడ నుంచి మన అటు ప్రకాశం మన సీటు, ఒంగోలు సీటు కానీ లోక్సభ చేసింది కదా, ఇటు చెవిరెడ్డి భాస్కర్ డబ్బులు పోయినాయి కూడా అప్పుడు ఎలక్షన్ పీరియడ్లో పట్టుబడి ఆ స్టేట్మెంట్ ఉన్నాయి, ఇక్కడ డబ్బులు ఎవరి కోసం పోతున్నాయి, ఇదే లిక్కర్ పైసలు ఇక్కడ ఏదైతుందో ఇక్కడ ఆఫీస్ రాజిరెడ్డి కసిరెడ్డి ఆఫీస్ ఇక్కడ నడిపింది కదా క్యాష్, అదంతా అప్పుడు స్టేట్మెంట్ కూడా ఉన్నాయి, ఎలక్షన్ అప్పుడు పట్టుబడ్డాయి.
ఆల్రెడీ ఈడీ కూడా దిగింది కదా, ఈడీ కూడా దిగింది కాబట్టి అవును.
ఇది ఎస్టాబ్లిష్ అయినాక జగన్మోహన్ రెడ్డి అనేది అరెస్ట్ ఖాయము. కానీ they will take కూటమి ప్రభుత్వము మంచో చెడుకో కేంద్రం కూడా ఏకపక్షంగా అనుకోకుండా ఇన్ఫామ్ ఖచ్చితంగా షా గారికి కానీ మోడీ గారికి చేస్తారు. వాళ్ళు నో అనే సమస్య లేదు.
వాళ్ళ అనుమతితోటే జరుగుతుంది అది.
అనుమతి అంటే చూపుతారు కదా మొత్తం టోటల్ చూపి చూపి రికార్డ్ చూపి ఏదైతే ఉందో రికార్డ్ 1 ED then SIT చూపిన తర్వాత వాళ్ళు అభ్యంతర పెట్టరు.
ఇన్ఫర్మేషన్, సమాచారం.
ఇప్పుడు కనుచూపు మేరలో ఎలక్షన్ లేదు, దాంట్లో ఏదో లబ్ధి జరుగుతుందని, అరెస్ట్ అయితే లబ్ధి జరగాలని లేదు. ఇది సార్ లిక్కర్ది అయితే ప్రతి ఊర్లో ప్రతి జనానికి తెలుసు కదా, ఎక్కడ లేని బ్రాండ్ స్వాతంత్రం వచ్చిన తర్వాత రాకముందు బ్రిటిష్ పీరియడ్లో ఏ బ్రాండ్లు ఉన్నాయో ఒకసారి బ్యాన్ అయింది ఒక జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 4 సంవత్సరాలు కదా.
అవును. ఎన్నికల్లో ఓడిపోవడానికి కూడా అదొక కారణం కదా, ప్రధాన కారణం.
ఏ రాష్ట్ర ఓడిపోవడానికి అదొక మెయిన్ కారణం కదా, ప్రతి ఒక్కరు తెలుసు కదా నాసిరకమని.
ప్రజలు వ్యతిరేకించారు.
హెల్త్ ఖరాబ్ అయింది, హాస్పిటల్ పోయినరు due to this taking liquor అనేది, ఇవన్నీ వాస్తవమే కదా. ఎక్కడ లేని బ్రాండ్లు సాయంత్రం వరకు ఓ 100 రూపాయలు ఎక్కువ, ఇవన్నీ అందరూ చెప్పిందే కదా. నా దగ్గర కూడా ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఇద్దరి మీకు చూపెడతా, బాటలు గిటలు నేను చూసేవరకు అది అట్లే ఉన్నాయి. ఎలక్షన్ పోలింగ్ కంటే ముందు నేను భీమవరం నుండి చేసినాయి. So it is a fact. Cash అనేది ఎక్కడ దేశంలో ఉంటుందా అన్న? చాకొట్టుకు 10 రూపాయలు ఉంటాయి, ఎందుకు పెట్టిండ్రు? కిక్ బ్యాక్ కోసం ఏదైతుందో they take any advantage of cash. వాళ్ళ పార్టీ ఎంపీ ఉన్న మాగుంట గారిది మ్యాక్డోవెల్ విస్కీ ఎంటైర్ సౌత్ వాళ్ళదే, మాగుంట సుబ్బరామిరెడ్డి అప్పుడు దాన్ని తీసుకోలే కదా సార్ 3.5 సంవత్సరాలు, లాస్ట్ 1.5 ఇయరే.
అవును.
మళ్ళీ ఈ రియాక్షన్ వస్తుంటే పబ్లిక్ది మెయిన్ బ్రాండ్లు కూడా మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేసింది కదా కొంత లిమిటెడ్గా. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా 100% 0.1 కూడా ఛాన్స్ లేదు, ఖచ్చితంగా ఈ కేసులో అరెస్ట్ అవుతారు, లిక్కర్ కేసులో, దాంట్లో డౌట్ లేదు.
అవును.
ఇక ఆ కేసు ఆ సూట్ కేసు కంపెనీలో అది వేరే సంగతి, మళ్ళీ బెయిల్ రద్దు కాదు, అది ఎప్పుడైతుంది అనేది ఖచ్చితంగా హవాలా గోల్డ్ అక్కడికి అయింది, క్యాష్ అయింది, ఎలక్షన్కు ఫ్లో అయింది, దీనికి జవాబు చెప్పుకోలేని పరిస్థితి.
హవాలా ఇవన్నీ, మనీ లాండరింగ్. మనీ లాండరింగ్.
Why introduce the cash? వేల రూపాయలు తీసుకుంటే 10 రూపాయలు సిగరెట్కు, 10 రూపాయలు చా కొట్టుకు తీసుకుంటే డిజిటల్ సిస్టమ్ వచ్చినాక ఎందుకు ఇంట్రొడ్యూస్? దానివల్ల ఏం నష్టము, దీనివల్ల ఏం లాభం అనేది కూడా రేపు చెప్పాలి కదా. ఇప్పటి వరకు వాళ్ళ స్పోక్స్ మెన్ కానీ వాళ్ళకు సంబంధించిన మాజీ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పటి వరకు దీనికి జవాబు చెప్తలేడు కదా. Why take in the cash? 1,00,000 కోట్ల ట్రాన్సాక్షన్ 4.5 ఇయర్స్లో 99,000 crores అంటే 1 lakh almost.
అసలు నాకేం సంబంధం లేదు, నా దగ్గర ఏం సంతకం జరగలేదు, నా ప్యాలెస్లో లేకపోతే సీఎంఓలో ఏం జరగలేదు.
సంబంధం లేదు ఎట్లాంటిది, సంతకం ఉండదు అన్న. పాలసీ డిసిషన్ ఎవరు తీసుకున్నారు? ముఖ్యమంత్రి కదా. బ్రాండ్ లెవెల్ డిస్టిలరీలు ఎవరు ఇచ్చినారు? ప్రొడక్షన్ ఎప్పుడు, ఆ లేబుల్ ఎప్పుడు స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు? It is a government.
It is a government. Government is the head of the institute of chief minister. నాకు సంబంధం లేదు ఎట్లంటావు? హైదరాబాద్లో ఎందుకు మీటింగ్ అవుతుంది విజయసాయి ఇంట్లో, అక్కడ ఎట్లయితుంది? మంత్రివర్గంలో ఎందుకు నిర్ణయం జరగలేదు? ఎక్సైజ్ మినిస్టర్ ఎందుకు ఇన్వాల్వ్ లేడు? ఈ పాలసీ తీసేసి ఈ పాలసీ ఎందుకు పెడుతున్నావు అని చెప్పలే. బ్రాండ్లు నీ ఇష్టం, గవర్నమెంట్ ఇష్టం అనుకుందాం. బట్ అబౌట్ క్యాష్ సిస్టమ్ని ఎందుకు పెట్టినావు? ఆటోమేటిక్ సిస్టమ్ని ఎందుకు తీసేసినావు? ఏదైతే స్టాక్ సేల్ అవుతుందో దాని ప్రకారమే సాఫ్ట్వేర్ డెవలప్ చేసి అదే ఆర్డర్ తీసుకుంటుంది సేల్ని బట్టి. అటువంటి తీసేసి మాన్యువల్ ఎందుకు పెట్టినావు? వాటిని కూడా ఎందుకు అదే డిస్ట్రాయ్ చేసిండు?
ప్లస్ అవినీతికి ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఆధారాలన్నీ కనబడుతున్నాయి. కనుక దీంట్లో తప్పించుకోలేడు. బీజేపీ కూడా అడ్డు చెప్పది. ఎన్నికల్లో మొన్న ఏమైంది, కవిత వలన ఇక్కడ ఓడిపోయింది కదా అరెస్ట్ చేస్తేనే. కేజ్రీవాల్ ఓడిపోయింది కదా ముఖ్యమంత్రి ఉండి, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి ఓడిపోయింది కదా. ఎన్నికల్లో జరిగింది. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే 14లో 67 సీట్లే వచ్చింది కదా, జైలుకి వెళ్ళి వచ్చింది కదా. జైలుకు దీనికి సంబంధం లేదు. జైలుకు పోతే సింపతి వస్తుంది, పార్టీకి నష్టం జరగదు. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా జరుగుతుంది. పర్ఫెక్ట్గా సాక్షులు వాళ్ళ అది మేనోళ్ళు సంతకాలు పెడతలేరు కావచ్చు కన్ఫెస్ స్టేట్మెంట్ మీద. బట్ వాళ్ళ అసిస్టెంట్ చెప్పిన ప్రకారం రేపు ఆటోమేటిక్గా కోర్టు ప్రైమా ఫేసీ డిసైడ్ అయినాక కోర్టు will judgement. ఎలా సార్ కోర్టులు దాంట్లో ఉంటేనే కదా. ఇవాళ హైకోర్టు లేదు, ఫుల్ బెంచ్ లేదు, సుప్రీంకోర్టు లేదు, బెయిల్ వస్తలేవు కదా సార్. అక్రమంగా ఏదైతే కోర్టులో అక్రమంగా చేసేది ఉంటే, ఎవిడెన్సెస్ ఆఫ్ లేకపోయేది ఉంటే ఇంతకాలము ఉండరు కదా, బెయిల్ ఇస్తుంది కదా కోర్టు. కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జూలై ఎండ్ లోపల జైలుకు పోవడం అనేది ఖాయము, తప్పించలేరు ఎవరు అతన్ని. పర్ఫెక్ట్ బంధించిండ్రు, పర్ఫెక్ట్గా దొరికిపోయాడు.